Yanam బైపాస్ సూర్యనగర్ గంగమ్మ తల్లి సెంటర్లో కొలువై ఉన్న శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి అమ్మవారి నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. బ్రహ్మశ్రీ అల్లవరపు సుబ్రహ్మణ్యం దీక్షావధాని ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ అల్లవరపు కామేశ్వర శాస్త్రి అవధాని బ్రహ్మత్వంలో ఆగమ అర్చక పండితులతో మూడు రోజుల పాటు విశేష పూజలను నిర్వహించి అనంతరం విగ్రహ శిఖర ప్రతిష్టను అత్యంత వైభవంగా మేళతాళాలు, మంగళవాయిద్యాల నడుమ ఘనంగా నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాగశాలలో పూజలు చేశారు. కోన సూర్యనారాయణ, కోన వీర వెంకట రామచంద్రరావు, కోన సూరిబాబు పుణ్య దంపతులతో పాటు పన్నెండు మంది జంటలు పీటలపై కూర్చుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యానం తెలుగు అభ్యుదయ కాపు సంఘం అధ్యక్షులు కాటంశెట్టి వెంకటరామమూర్తి, ఆలయ కమిటీ ప్రతినిధులు, పలువురు ప్రముఖులు, గ్రామ పెద్దలు తదితరులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ దొడ్డి గంగమ్మ దేవత అనుగ్రహ. ముందుగా ఆచమనం చేయండి. నీళ్ళు పెట్టండి. ఆచమ్య ఆత్మత్వాయ నమః స్వాహ. విద్యాత చేయించండి. ఆత్మతత్వాయ నమః. ఓం విద్యాతత్వాయ నమః. దేవుడి మీద చల్లండి.
దేవం
అలాగే మగవాణి చల్లుకుని
ఓం
ఓం కొంచెం
అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణ అవశ్య విఘ్నేశ్వర ప్రాణప్రతిష్ఠామహ
వేయండి. ఏమండి? అద్భుత దేవత బీజం నమశక్తి ఆభ్యామితి కీలకం.
విరామః.
కరిపతివదనో దానపూరార్ద్రఖండో.
గణపతి చుట్టూరా
మంత్రాలు
అక్షతలు వేయండి. వేసారా? ప.
ఇలా శ్రీనివాసరావు గారు ఐదు వాస్తవులు. ఇలా శ్రీనివాసరావు గారు, శ్రీనివాస్ కుమార్ గారు ఐదు వందల రూపాయలు. పేపర్ ఏజెంట్ భద్రం గారు మురమళ్ళ వాస్తవులు వంద రూపాయలు విరాళంగా ఉంటారు.
ఎస్ వీరభద్రరావు గారు వంద రూపాయలు కానుకగా సమర్పించారు. కావున స్వామి వారి కృపాలన ఆ ద్రవ్యమంతపై అష్టైశ్వర్యములు ఆయురారోగ్యాలు అందించి ఎల్లవేళలా సదా రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం. బసవరాజు మనోహర్ గారు వంద రూపాయలు.
జి అప్పారావు గారు వంద రూపాయలు, గొల్లపాటి వీరబాబు గారు వంద రూపాయలు కానుకగా సమర్పిస్తున్నారు. కావున కేసుగురుపురం వాస్తవ్యులు అష్టైశ్వర్యములు ఆయురారోగ్యాలు అందించి ఎల్లవేళలా సదా రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మేడిశెట్టి గోవింద్ గారు రెండు వందల రూపాయలు, గౌరీ శంకర్ గారు నూట ఇరవై రూపాయలు, చింతలపూడి లీలాశ్రీ గారు వంద రూపాయలు, జయదూరి రాంబాబు గారు.